నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో వెల్లి విరిసిన సేవా కార్యాలు, దాచుకోలేనిది దోచుకోలేనిది చదువు. అభివృద్ధి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్తోనే ఇక్కడ సాధ్యం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి చూస్తూ ఓర్వలేక, ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంటే భరించలేక ప్రజలను రెచ్చగొట్టి తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నదని రామగుండం శాసనసభ్యుడు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. ముప్పైదో డివిజన్ ఇందిరానగర్లో అభివృద్ధి పనులకు గాను టీయూఎఫ్ఐడిసి నిధుల నుంచి నలభై లక్షల రూపాయల నిధులను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ మంజూరు చేయించారు. ఈరోజు అభివృద్ధి పనుల నిర్వహణను ప్రారంభించారు. నియోజకవర్గంలో రోడ్లు, డ్రైనేజీలతో పాటు వంద కోట్ల రూపాయలకు పైగా నిధులతో పనులు జరుగుతున్నాయని, ఎస్టీపీ పనులు కూడా త్వరితగతిన పూర్తి చేస్తామని పేర్కొన్నారు. గతంలో జరిగిన అభివృద్ధి ఏమీ ఇక్కడ లేదని, సుందరీకరణలో భాగంగా అనేక మార్పులు తీసుకువస్తున్నామని, అభివృద్ధి సంక్షేమ ఫలాల విషయంలో ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నదన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, నాయకులు ఉన్నారు.
చదువు దాచుకోనిది దోచుకోనిదని పలువురు వక్తలు సూచించారు. స్థానిక Near and Dear Friendly Organisation ఆధ్వర్యంలో రామగుండం ట్రస్మా సహకారంతో విద్యా విలువలు అంశంతో ఇటీవల నిర్వహించిన లఘు చిత్రాల పోటీ విజేతలకు బహుమతులు అందజేసి అభినందించారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని రెయిన్బో స్కూల్లో నిర్వహించిన బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రామగుండం మండల విద్యాధికారి చంద్రయ్య, టీవీ సినీ నటులు వాలి సత్యప్రకాష్ మాట్లాడుతూ సమాజాన్ని ఆలోచింపజేసే కథాంశాలతో లఘు చిత్రాల పోటీ నిర్వహించడం అభినందనీయమన్నారు. నేడు సోషల్ మీడియా చాలా ప్రభావశీలంగా ఉందని, సమకాలీన అంశాలపై లఘు చిత్రాలు నిర్మించాలన్నారు.
వచ్చిన చిత్రాలను ప్రదర్శించగా మట్టిలో మాణిక్యం లఘు చిత్రం ప్రథమ బహుమతి పన్నెండు వేల రూపాయలు గెలుచుకోగా, అక్షర ద్వితీయ బహుమతి ఆరు వేల రూపాయలు, విద్య తృతీయ బహుమతి మూడు వేల రూపాయలు, విలువ, టీవీ వద్దు చదివే ముద్దు ప్రోత్సాహక బహుమతులు గెలుచుకున్నాయి. అతిథులు విజేతలకు నగదు బహుమతులతో పాటుగా జ్ఞాపికలు, సర్టిఫికెట్లను అందజేసి దర్శక నిర్మాతలను, అతిథులను శాల్వాలతో సత్కరించారు. సంస్థ అధ్యక్షులు పిఎస్ అమరేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ట్రస్మా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కేశవరెడ్డి, బుచ్చిరెడ్డి, సీనియర్ పాత్రికేయులు మల్లవజుల వంశీ, దయానంద్ గాంధీ, మ్యాజిక్ రాజా, విజయానంద్, సంజీవ్, డాక్టర్ మంద భాస్కర్ యాదవ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, వేముల అశోక్, సంస్థ ప్రధాన కార్యదర్శి దామరశంకర్ తదితరులు ఉన్నారు.
చేసేటప్పుడే మనస్సులో ఒంట్లో ఒక భయం ఉంటుంది. మనం దీని ద్వారా ఏదైనా సందేశం చెప్పాలి కదా అని ఫస్టే అనుకుంటాడు కళాకారుడు ఎవరైనా. మీరందరూ ఆ దిశగా ఆ దిశగా చాలా చేసి ఉంటారు ఇదివరకు. కానీ దయచేసి నా అప్పీల్ ఏంటంటే, ఇప్పుడు టీవీలు సినిమాల కంటే ఫోర్స్గా యూట్యూబే నడుస్తుంది. అది జర్నలిజం రంగంలో కావచ్చు లేదా చిత్రాత్మకంగా కావచ్చు, యూట్యూబే బాగా ప్రభావితమైన మాధ్యమంగా తయారైంది. ఎందుకంటే ఇవాళ పొలంలో నాటేసే తల్లి దగ్గర నుంచి గుట్ట మీద బండగొట్టే అన్న దగ్గర కూడా చిన్నదో పెద్దదో స్మార్ట్ ఫోన్ ఉంటున్నది. వాళ్ళ కాలక్షేపమో లేదా విజ్ఞానం కోసమో ఎవరు ఓపెన్ చేసినా అదే చూస్తున్నారు. కనుక మీరు దయచేసి నా రిక్వెస్ట్, ఇంతకాలం చాలా చేసిర్రు, ఇప్పటి నుంచి అయినా కొంత ఎక్కువ మీరు తీసే కాంటెంట్ కాంటెస్ట్లో కాంటెంట్లో కొంచెం సమాజానికి ఉపయోగపడేది ఇంకెక్కువగా తీయాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా.
దేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది. మరి తరగతి గదిలో విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలి అంటే పాఠశాల యాజమాన్యం కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the institution కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, బాగా పనిచేసినప్పుడే మరి ఆ తరగతిలో ఉన్న విద్యార్థులందరూ కూడా భావి భారత పౌరులుగా తయారవుతారు. వాస్తవంగా విద్యార్థి ఏ రంగంలోనైనా పిఎం కానివ్వండి, సీఎం కానివ్వండి, ఇంజనీర్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, కళాకారులు కానివ్వండి, ఏ రంగంలో స్థిరపడాలన్నా కూడా మరి పాఠశాల విద్య అనేది ఒక గైడెన్స్గా పనిచేస్తుంది. పాఠశాల స్థాయిలోనే విద్యార్థులు ఏ రంగం ఎంచుకోవాలన్నా కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఆ విధంగా మా ప్రభుత్వ పాఠశాలలు కానివ్వండి, మా ప్రైవేట్ యాజమా ప్రైవేట్ పాఠశాలలు కానివ్వండి, ఆ విధంగా పనిచేసి విద్యార్థుల యొక్క అభివృద్ధికి పాటుపడాలని నేను ఆశిస్తున్నాను. మరి ఇంతవరకు మనము మీ కళాకారులందరూ కూడా షార్ట్ ఫిల్మ్స్, మీరు తీసినటువంటి షార్ట్ ఫిల్మ్స్ అన్ని చూడడం జరిగింది. మేము ఎంత ప్రయత్నం చేసినప్పటికీ మరి ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నీ కానివ్వండి, అంటే విద్యాలయాలలో జరిగేటటువంటి విద్యా కార్యక్రమాలన్నీ కూడా మరి ప్రజలలోకి వెళ్ళాలి అంటే ఎక్కువ పబ్లిసిటీ కావాలంటే మరి ఇలాంటి షార్ట్ ఫిల్మ్స్ కూడా చేయాల్సిన అవసరం ఉంది, చేయాలి. ఆ షార్ట్
ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడంలో ప్రతి ఒక్కరూ ముందుండాలని, సందర్భ సమయంలో సేవా కార్యాలు చేపట్టడం అభినందనీయమని రామగుండం నగరపాలక కార్పొరేటర్ ఐత శివ అన్నారు. స్థానిక లక్ష్మీ గణపతి కిరాణం యజమాని అల్లాడి నాగరాజు వాణి దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈ రోజు తన అక్క బావకు అపూర్వ కానుకగా న్యాయవాది, వాసవి క్లబ్ అధ్యక్షుడు, chairman of Dharani estate Methipati Anand Babu పుణ్యకార్యం చేపట్టారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక పవర్హౌస్ కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు శివ చేతుల మీదుగా పాకెట్ మనీని అందించారు. మ్యారేజ్ డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెడ్ మాస్టర్ ప్రేమలత తదితరులు ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టాల్సిన ఇట్లాంటి కార్యక్రమాన్ని మన ప్రాంతంలో దయానంద్ సారి సార్ చేపడుతూ అంగన్వాడీ స్కూళ్ళల్లో అలాగే ప్రభుత్వ పాఠశాలలో చిన్నారులకు తనొక ప్లాట్ఫామ్గా మారి ఇవాళ ఎవరైనా కూడా దాదాపుగా రామగుండం ప్రాంతంలో కొన్ని వేల మంది ఇవాళ వాళ్ళ పుట్టినరోజులైనా కానీ పెళ్లి రోజులైనా కానీ వారి ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది చిన్నారులను ఆదుకోవడం అంగన్వాడీ స్కూళ్ళల్లో అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో నిజంగా సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. సార్కి ఇక్కడ మీరు అందరు చూస్తూ ఉన్నారు, కొన్ని వేల మంది విద్యార్థులు ఇవాళ ఉన్నత స్థాయిలో ఉన్నారంటే సారే కారణం. అలాగే ఎంతోమంది పొలిటికల్గా కూడా కార్యక్రమాలు చేస్తున్నారంటే, అలాగే మాలాంటి యువతకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నామంటే, గైడెన్స్ ఇచ్చే వ్యక్తి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే చాలా రామగుండం ప్రాంతాలనే ఇలా స్వచ్ఛంద సంస్థలన్నీ ఇంత పేరుకొచ్చినాయంటే ఒక్కతాటి మీదకి తీసుకొచ్చిన వ్యక్తి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామంటే జరుగుతున్నదంటే ఇవాళ పూర్తిగా మా గురువు గారు అని చెప్పడానికి ఎంతో సంతోషిస్తూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో మా గురువుగారు నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇక్కడ
సహాయానికి ప్రతీకగా కిరణ్ అని పలువురు అన్నారు. Karimnagar Medicover hospital branch centre head Gurram Kiran పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కిరణ్ ఆత్మీయ మిత్రుడు శ్యామ్ మహత్తర కార్యం చేశారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని పౌరౌస్ కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలోని పిల్లలకి పాకెట్ మనీ అందించారు. బర్త్డే కేక్ని కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్ విజయలక్ష్మి తదితరులు ఉన్నారు. పెళ్లి రోజు జరుపుకుంటున్న అమ్మా నాన్నకు ఆ దంపతుల కొడుకు కూతురు అపూర్వ కానుకను ఇచ్చారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అంగన్వాడీ బడి పిల్లలకు పాకెట్ మనీ అందించారు. ముప్పై మూడవ డివిజన్ కార్పొరేటర్ దొంత శ్రీనివాస్ కవిత దంపతుల పెళ్లి రోజు సందర్భంగా ఈ దంపతుల కుమారుడు గణేష్, కూతురు నిఖిత మహత్కార్యం చేశారు. ఈ సందర్భంగా ఈ కుటుంబ సేవానిరతిని అభినందించారు.
రామగుండం నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అని విమర్శిస్తున్న బీఆర్ఎస్ శ్రేణులకు ఇక్కడి ప్రజలే తగిన బుద్ధి చెప్తారని తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సెక్రటరీ పెద్దెల్లి ప్రకాష్ అన్నారు. పెద్దెల్లి ఈ సందర్భంగా మాట్లాడుతూ,
రామగుండం అభివృద్ధి ప్రదాత ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక టీఆర్ఎస్ చేస్తున్న టీఆర్ఎస్ నాయకులు చేస్తున్న విమర్శలను ఖండిస్తున్నాం. ఈరోజు రామగుండం నియోజకవర్గంలో మరి ఇక్కడ ప్రజల సహకారంతో గతంలో మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక షాప్ చైర్మన్గా కేబినెట్ హోదాలో మరి పనిచేసి ఈ ప్రజలందరికీ అనేక పేద ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన వాటిని గుర్తించి రామగుండం ప్రజలందరూ కూడా గత సంవత్సరం జరిగిన ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలిపించిన మరుసటి రోజు నుండే మక్కాన్ సింగ్ గారు ఈ రామగుండం ప్రాంత ప్రజలు మరి ప్రతి ఒక్క పేద ప్రజల ఆనందంగా ఉండాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పి నిరంతరం తపన పడుతూ ఎప్పుడు చూసినా రామగుండం ప్రజలే నా శ్వాస ధ్యాస అంటూ మరి అనేక నిధులు తీసుకువస్తూ ఈ రామగుండం ప్రాంత అభివృద్ధిని చేస్తున్న అభివృద్ధిని ఓర్వలేక మరి టీఆర్ఎస్ దద్దమ్మలు కొంతమంది అనేక విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలను మేము ఖండిస్తూ ఉన్నాం. మరి వారు గెలిచిన మొదటి రోజు నుండే అనేక విధాలుగా కొన్ని మన పెద్ద పెద్ద నిధుల ద్వారా మరి టీయూ ఎఫ్ఐడిసి నిధులు వంద కోట్ల ద్వారా ఈ యొక్క రామగుండం ప్రాంతంలో మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా రోడ్లు, డ్రైనేజీలు,
స్ట్రీట్ లైట్స్ అనేక సంక్షేమ కార్యక్రమాలకు వంద కోట్లు తీసుకురావడం, అదేవిధంగా అమృత్ నిధుల ద్వారా రెండు వందల యాభై కోట్లు, అదేవిధంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా పది కోట్ల నిధులు తీసుకువచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి బాటలు వేస్తున్న మన ప్రియతమ నాయకులు మక్కాన్ సింగ్ గారిని వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు మరి మక్కాన్ సింగ్ గారు సింగరేణి సంస్థ ద్వారా కూడా ఎస్టీఎఫ్లు ఈ గోదావరిఖని ప్రాంతంలో వచ్చే కలుషిత నీరును గోదావరిలో డైరెక్ట్గా కలవకుండా ఎస్టీపీల ద్వారా కూడా మరి అక్కడ పనులు చేపించడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా అత్యంత పెద్ద గొప్ప చారిత్రాత్మకంగా ఈ రామగుండం బి థర్మల్ పవర్ ప్లాంట్ను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మన IT minister Duddilla Sridhar Babu గారి సహకారంతో సుమారు మూడు వేల కోట్ల రూపాయల నిధులతోటి ఇక్కడ బి థర్మల్ పవర్ ప్లాంట్ను స్థాపించడం అనేది చాలా గొప్ప విషయం. దాని ద్వారా ఇక్కడ వేలాది మంది నిరుద్యోగులకు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా వారి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు కలుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఓసిపి ఫోర్ మేడిపల్లి ఓసిపి ఫోర్లో కూడా ఫైవ్ హండ్రెడ్ మెగావాట్స్తో ఒక విద్యుత్ హైడల్ ప్రాజెక్టును కూడా మరి వాటికి ప్రతిపాదనలు పంపించి అది కూడా త్వరలో పనులు ప్రారంభించడం అది ఒక గొప్ప విషయంగా చెప్తూ ఉన్నాం. అదేవిధంగా మన ఈ యొక్క ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష Ramagundam urban development authority RUDA ద్వారా రుడాను తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మన మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రాజ్ ఠాకూర్ గారు. మరి అనేక విధాలుగా కూడా అదే సింగరేణి హాస్పిటల్లో ఒక క్యాత్ ల్యాబ్కు సంబంధించి దాన్ని తీసుకురావడం, అదేవిధంగా మన మెడికల్ కాలేజ్ను అప్గ్రేడ్ అప్గ్రేడ్ దిశగా ప్రభుత్వం ద్వారా మరి చర్యలు తీసుకోబోతున్న తరుణంలో కొంతమంది టీఆర్ఎస్ నాయకులు ఈ యొక్క విమర్శలు చేయడం చాలా సిగ్గుచేటు. చౌరస్తాలో మరి ఒక ఈ గోదావరిఖని పట్టణాన్ని ఒక హైదరాబాద్, వరంగల్ మరి పెద్ద పెద్ద పట్టణాలకు ధీటుగా ఉండాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఒక మంచి సంకల్పంతో, ఆశయంతో ఈరోజు అనేక ఈ యొక్క పాత శిథిలావస్థితిలో ఉన్న క్వార్టర్స్ను సింగరేణి సంస్థ తొలగించి మరి ఈ యొక్క చిరు వ్యాపారులకు ఎవరికి కూడా నష్టం కలగకుండా మరి అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తూ నిర్మాణం చేపట్టడం ఇక్కడ ఉన్న ప్రజలకు ఎంతో ఉపయోగకరమైందని చెప్పి తెలియజేస్తున్నాము. మరి ఇప్పుడు నిన్న మొన్న ఎవరైతే ఈ యొక్క గతంలో పది సంవత్సరాలు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వ అధికారంలో మరి మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గారు మరి సొంత బామ్మారిది నాలాను కబ్జా చేసి ఫంక్షన్ హాల్ నిర్మించి నిర్మించడం వల్ల అక్కడ ఉన్న ప్రాంత ప్రజలకు సుమారు రెండు వందల మంది కుటుంబాలు వర్షాకాలంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొనడం చూసి వారి యొక్క రిప్రజెంటేషన్ మేరకు కలెక్టర్ గారు, ప్రభుత్వ అధికారులు వచ్చి నాలాను కబ్జా కూలగొడితే మరి ఈ చందర్ ఎమ్మెల్యే గారు వచ్చి తన బావ కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పి ఆ ధర్నాలు చేయడం, ఈ దొంగ దీక్షలు చేయడాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి పది సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు మరి ఈ ప్రాంత ప్రజలకు చేసింది ఏంటి? గుడ్డి గుర్రానికి పళ్ళు దోమినారా మరి అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఆర్ఎఫ్సిఆర్లో ఉద్యోగాలు అమ్ముకొని అమాయక నిరుద్యోగ ప్రజలను గోసపుచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. మీరు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో ఇసుక దందా, బూడిద దందా, బొగ్గు దందా, ల్యాండ్ కబ్జాలు చేయడము, నువ్వు చేసిన ఘనకార్యాలు మొత్తం ప్రజలు గమనించే నిన్ను మొన్న జరిగిన ఎన్నికల్లో పాతాళ లోకానికి తొక్కి తొక్కినా కూడా బుద్ధి రాకుండా మళ్ళీ బయటకు వచ్చి బావ బావ కోసం అని చెప్పి ఈ దీక్షలు ఇక్కడ అవని చెప్పి మా యొక్క ప్రీతమ నాయకులు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారిపై విమర్శలు చేస్తుండడం హాస్యాస్పదం. నీ విమర్శలు చేయడం అన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మరి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ నాయకులు అందరూ కూడా మా యొక్క అభివృద్ధిని చేస్తున్న అభివృద్ధి ప్రదాత మక్కాన్ సింగ్ గారిని విమర్శిస్తే ఆకాశం మీద ఉమ్మేసినట్టే అని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఇక తగ మళ్ళీ విమర్శలు ఇట్లా చేసినట్లయితే మీకు తగిన బుద్ధి చెప్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.